Telangana working journalist federation Narayanpet జిల్లా రెండవ మహాసభలు విజయవంతం చేయడం కోసం రేపు గురువారం వందలాది మంది జర్నలిస్టుల సమక్షంలో జిల్లా మహాసభ నిర్వహించడానికి ఏర్పాట్లు ఇప్పటికే జిల్లా కమిటీ చేయడం జరిగింది. రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు నారాయణపేట జిల్లాలో ఇళ్ల స్థలాలకు సంబంధించి, హెల్త్ కార్డులకు సంబంధించి, అక్రిడేషన్లు, రైల్వే పాస్కు సంబంధించిన అంశాలను రేపు మహాసభలో చర్చించి పలు తీర్మానాలు తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి రైల్వే పాసులు సత్వరమే పునరుద్ధరించాలని కూడా కోరడం జరుగుతుంది. అట్లాగే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉందని ఒకసారి తెలియజేస్తున్నా. ప్రధానంగా ఈ జిల్లాలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లా పరిధిలోనే ఉన్నాడు కాబట్టి ప్రత్యేకించి నారాయణపేట జర్నలిస్టులు, జిల్లా జర్నలిస్టులు వెనుకబడిన ప్రాంతం, ఇటు కర్ణాటక బార్డర్లో ఉన్న ప్రాంతం కాబట్టి అత్యంత మంది పేదలు జర్నలిస్టు వృత్తిలో ఉన్నారు. వీళ్ళను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ చూపాల్సిన అవసరం ఉంది. అట్లాగే సమావేశానికి వస్తున్న కలెక్టర్, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారిని, జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ గారిని, సమాచార శాఖ డిపిఆర్ఓ రషీద్ గారిని ప్రత్యేకంగా మేము వినతి పత్రం ఇస్తాం. ఎందుకంటే జర్నలిస్టులను హెల్త్ కార్డులు పూర్తిగా పనిచేసే విధంగా, అంటే అవసరమైతే నారాయణపేటలో కూడా ఎక్కడో సుదూరంగా ఉన్న హైదరాబాద్కు పరిగెత్తి ట్రీట్మెంట్ చేసుకునే దాకా కాకుండా ఇక్కడ స్థానికంగా ఉండే హాస్పిటల్లోనే హెల్త్ కార్డులు పనిచేసే విధంగా కూడా కృషి చేయాలని రేపు సమావేశంలో తీర్మానం చేస్తాం. జాతీయ స్థాయిలో జర్నలిస్టుల భద్రతా చట్టం కూడా ఉంది. ప్రధానంగా అనేక రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఈ రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఈ సమావేశం ద్వారా ముఖ్యమంత్రి కూడా హైదరాబాద్ వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సమావేశం అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు కూడా రేపు పెన్షన్, ఇళ్ల స్థలాలు, ఆరోగ్యశ్రీ కార్డులు ఇవన్నీ ఇవ్వాలని ఈ సమావేశంలో కోరుతాం. మక్తల్, నారాయణపేట, కోడంగల్ నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరూ జర్నలిస్టులు సాధారణంగా ఈ సమావేశానికి ఆహ్వానం పలుకుతున్నాం. యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్ట్ ఈ సమావేశానికి, మహాసభలకు రావచ్చు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రింట్ మీడియా, ఉర్దూ పత్రికలు, చిన్న పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, కేబుల్ ఛానళ్ళు, అట్లాగే యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు కూడా ఈ సమావేశానికి ప్రత్యేకంగా రావాల్సిందిగా మేము ఫెడరేషన్ తరఫున, జిల్లా కమిటీ తరఫున ఆహ్వానం తెలుపుతున్నాం. ఖచ్చితంగా రావాలని కోరుతున్నాం.